PRAJAA TV Telugu news.
నమస్కారము. నా పేరు సాకే రామాంజనేయులు. ఈరోజు ఇక్కడ నిర్వహిస్తున్న కార్యక్రమం ఏమనగా, మన అనంతపురం జిల్లాలో పేదరికంలో ఉన్న ప్రజలను ఆదుకోవడానికి గత ఎన్నో సంవత్సరాలుగా RDT సంస్థ మనకి ఇక్కడ పేదల కోసం ఎన్నో కార్యక్రమాలు, విద్య, వైద్యము, ఇల్లు, వ్యవసాయము, కళలు, క్రీడలు, వివిధ విభాగాలలో పనిచేస్తూ గ్రామాలలో వివిధ రకాలుగా చైతన్యపరుస్తూ అభివృద్ధి చెందిస్తున్న సంస్థకి విదేశాల నుండి నిధులు వస్తున్న నిధులను రాకుండా ఆపడం చాలా దుర్మార్గమైంది. ఈ దుర్మార్గమైన కార్యక్రమాన్ని కేంద్ర ప్రభుత్వము ఉపసంహరించుకోవాలని చెప్పేసి కోరుతున్నాము. ఎందుకంటే ఈ RDT సంస్థ అనేది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల కంటే భిన్నంగా పేద ప్రజలకు, పేద బడుగు బలహీన వర్గాలకు అందరికీ కానీ పనిచేస్తుంది. ఎందుకంటే ఈ RDT సంస్థ ద్వారానే చాలామంది వివిధ భాగాలలో ప్రతిభ చాటుకున్నారు. చాలా మంది మెరుగైన జీవితాన్ని గడుపుతున్నారు. కావున అందరూ కానీ మరి గ్రామాలలో బాగా ఉండాలంటే RDT సంస్థ తప్పనిసరిగా కొనసాగించాల్సిందేనని చెప్పేసి, అదేవిధంగా ఈ FCRA ఈ విదేశాల నుండి వచ్చే డబ్బును వచ్చే విధంగా అడ్డుకోకుండా రానివ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఈ నిర్ణయాన్ని రద్దు చేసుకోకపోతే దశల వారీగా ఉద్యమాలు చేసి ఖచ్చితంగా రద్దయ్యే విధంగా ప్రభుత్వం పైన తీవ్రంగా ఒత్తిడి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా పిలుపునిస్తున్నాం.